Nellore జిల్లా కోవూరు నియోజకవర్గ మండల క్లస్టర్ యూనిట్ బూత్ గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం Padugupadu గ్రామంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారోత్సవం చేయించారు. తొలుత ఆమె పార్టీ జెండాని ఆవిష్కరించి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం రాష్ట్రమంతా కన్నుల పండుగ జరగనుందని అన్నారు. ప్రమాణ స్వీకారోత్సవ పత్రం తీసుకున్న ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. గ్రామస్థాయి నాయకులు సమస్యల పరిష్కారానికి కృషి చేసి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆమె సూచించారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు.
బాధ్యతాయుతంగా
ఎస్సీసెల్ మండల పార్టీ నాయకులందరినీ కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎస్టీసెల్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ముందుగా
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా భావంతో మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా అంకిత భావంతో తెలుగుదేశ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తా. పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు జిల్లా పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే చేజర్ల వెంకటేశ్వర రెడ్డి అన్న గారికి, అలాగే పుల్లారెడ్డి అన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి నాయకులు ఎవరైతే ఇక్కడికి వచ్చారో, గ్రామ స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ స్థాయి వరకు మండల పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పదవిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు ఈ 3 రోజులు పండుగ వాతావరణంలో మనం ప్రమాణ స్వీకారాలు చేయబోతున్నాం. ఈ కాన్సెప్ట్కి అర్థమే మార్చేశారు మన నాయకులు. ఈరోజు మీరందరూ ఈ ప్రమాణ పత్రం తీసుకొని మీరు పార్టీ నిర్దిష్టతకు నిబద్ధతకు కట్టుబడి ఉంటామని ప్రమాణం చేయబోతున్నారు. అంటే పార్టీకి ఒక్క అధినాయకుడే కాదు, ఎమ్మెల్యేనే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త నాయకుడు కూడా ఈ పార్టీకి ఎంత అవసరమో ఎంత ముఖ్యమో తెలియజెప్పారు మన నాయకులు. కాబట్టి మీరందరూ మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని, ప్రతి ఒక్కరూ వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, గారి ఆత్మీయ ఆశీర్వాదంతో ఈ పార్టీని ఇప్పటి వరకు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ముందుకు తీసుకెళ్తూ ఉన్నారంటే ప్రతి దాంట్లో ఒక బిడ్డగా వారసత్వం అందిపుచ్చుకోవడం చాలా మామూలు విషయం. కానీ ప్రజల కోసం స్థాపించిన, పేద ప్రజల కోసం స్థాపించిన ఇటువంటి పార్టీని, పార్టీ పగ్గాల్ని ముందుకి పట్టుకొని ముందుకు తీసుకెళ్లాలంటే అది చాలా కష్టతరమైన పని. కానీ మన నాయకులు ఈ రోజుకి ఇంతమంది తెలుగుదేశం పార్టీలో ఇంత బలం ఉంది, ప్రతి కార్యకర్త నేను తెలుగుదేశం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ జెండా భుజాన వేసుకొని వాళ్ళు అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా పార్టీని కాపాడగలిగారంటే ఆ పార్టీకి ఉన్న ప్రతిష్టత ఎంతదో మీరందరూ గుర్తించాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరే నాయకులు, వాళ్ళకి మీరే అండదండలు. ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 82 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం. ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకుడు ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ గ్రామ ప్రజలకి కల్పించాలని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు, నాయకత్వం అనేది ఊరికే రాదు. ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు, స్థానిక సమస్యలు ఉన్నప్పుడు, ఆల్రెడీ మనకి అక్కడ స్థానికంగా సచివాలయాలు ఉన్నాయి, మన ప్రభుత్వం తరఫున అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు. మీ దగ్గరికి తీసుకొచ్చిన ప్రజలు తీసుకొచ్చిన సమస్యల్ని మీరు అధికారులతో చర్చించి వాళ్ళకి ఏది కావాలో అది మనం ఏ రకంగా చేయగలమో మీ వల్ల అయితే మీరు అక్కడే దాన్ని పరిష్కరించి, అలా కాకపోతే నా దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రజలకి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, నేను ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీని, ప్రతి ఒక్కరు వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే వారంలో ఒక్క రోజన్నా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో కూడా సమస్య ఎప్పటికీ మర్చిపోను. ఇది నేను ఎప్పుడు మీకు చెప్తూనే ఉన్నాను. ఏ కార్యకర్తకైనా ఎటువంటి కష్టం వచ్చినా నేను మీకు అండగా ఉంటానని చెప్పి మరీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ గ్రామాల్లో అండగా నిలబడి వాళ్ళ సమస్యలను తీర్చే విధంగా నా దగ్గరికి ఎటువంటి సమస్యలుగా తీసుకొని మీరు రావచ్చని చెప్పి నేను చెప్తున్నాను. గ్రామ పార్టీ అధ్యక్షులకి ఈ రోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు నా దగ్గరికి రావాలంటే మీకు నాకు మధ్యలో ఇంకొక నాయకుడు అవసరం లేదు. నేరుగా నా దగ్గరికి రాండి. నేరుగా ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరికి వచ్చి మీ సమస్యలు తీర్చుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని మనం లోకేష్ బాబు మనకి ఏ రకంగా అయితే దిశానిర్దేశాలు మనకి ఇచ్చారో ఆ రకంగా మనం వారానికి ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ ని కూడా జరుపుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మనం తీర్చుకుంటాం. సంక్షోభం నుంచి సంక్షేమం వైపు తీసుకెళ్తున్న మన నాయకులకి మనం అండగా ఉండాలని చెప్పి కూడా ఈ రోజు మనం ప్రమాణం చేయడం జరిగింది. తప్పకుండా పార్టీ కోసం మీ టైం వారంలో ఒక్క రోజన్నా వెచ్చించి పార్టీని ఇంకా ప్రతిష్టతో ఇంకా పెంచి కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీకి తిరుగు లేదు అని చెప్పి ఈ కార్యకర్తలందరూ కూడా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.